హలో అండి, ఈరోజు వీడియోలో సింపుల్ blouse model అయితే చూపిస్తున్నాను. ఇక్కడైతే ఇది main fabric and lining part అండి. రెండింటికి కూడా నేను ఇక్కడ ముందు మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దాని మీద లైనింగ్ పార్ట్ని అయితే అటాచ్ చేశాను. స్క్వేర్ నెక్లో కట్ చేశానండి. చూడండి, మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీదే లైనింగ్ పెట్టుకుని అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ నెక్ అయితే కట్ చేయలేదు. ఇప్పుడు మనం కట్ చేశాక చూడండి, ఇలా కార్నర్స్లో చిన్న చిన్న టక్స్ ఇవ్వండి. స్క్వేర్ నెక్ కదా, ఇక్కడ నేను ఏం చేశానంటే నెక్ దగ్గర స్టిచ్ వేశాను, అలాగే నడుము దగ్గర కూడా స్టిచ్ వేసేసాను. ఇదంతా కూడా మనం మంచి వైపున పెట్టుకుని స్టిచ్ వేసాము కదా. ఇప్పుడు దీన్ని లోపల వైపుకి టర్నింగ్ చేసుకోవాలండి. లోనికి టర్నింగ్ చేస్తే కుట్లు అనేవి లోనికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు మనం పైన ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే ఇలా పైన లేచినట్టుగా కాకుండా ఫినిషింగ్ బాగుంటుంది. మన నెక్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. మీరు ఇలా కావాలంటే స్క్వేర్ నెక్ కూడా మామూలు నార్మల్గా మోడల్ కాకుండా మా నార్మల్గా కూడా ట్రై చేసుకోవచ్చు. మనకి చేతి కుట్లు అవి వేసే పని లేకుండా ఈజీగా అయిపోతుందండి. ఫస్ట్ అయితే ఇలా స్క్వేర్ నెక్ అయితే రెడీ చేసుకుంటున్నాను బ్యాక్ పార్ట్ కోసము. కార్నర్స్ తిరిగే చోటన కొంచెం ఫినిషింగ్ చూసుకోవాలి, ఎందుకంటే అక్కడ మనకి లైనింగ్ అనేది కనిపించకుండా లోనికి పెట్టుకుని ఈ కార్నర్ అనేది బాగా పాయింట్ అనేది కరెక్ట్గా వచ్చేలా చూసుకుని అప్పుడు మీరు ఈ పాదాన్ని ఇలా ఈ విధంగా తిప్పుకోండి. తిప్పాక సేమ్ యాజ్ it is ఇలాగే కుట్టుకుంటూ రావాలన్నమాట. ఎంత సింపుల్ అంటే ఎవరైనా ట్రై చేసేయచ్చు ఇటువంటి మోడల్స్. చూడండి, ఇక్కడైతే నాకు స్క్వేర్ నెక్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. క్రింద నేను నడుము దగ్గర కూడా టాప్ స్టిచ్ అయితే వేసేసానండి. అలాగే డాట్స్ కూడా మార్క్ చేసేసుకున్నాను అనమాట. ఇక blouse వచ్చేసి పింక్ కలర్, దాని శారీలో మెయిన్ కలర్ వచ్చేసి బ్లూ అనమాట. సో శారీలో పీస్ తీసుకున్నాను, స్ట్రైట్ పీస్. మనకి ఒక టూ ఇంచెస్ లెంత్ తీసుకున్నాను. టూ ఇంచెస్ లెంత్ ఉండేలా చూసుకుని వెడల్పు పొడవు వచ్చేసి చీరలో ఉంచి ఒక ఫోర్ ఇంచెస్ క్లాత్ అయితే తీసుకున్నాను అనమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను తీసుకున్న ఈ పీసెస్ని ఒక ఫోల్డింగ్ చేసుకున్నానండి. ఒక వన్ ఇక్కడ మీకు వన్ ఇంచ్ ఉండేలా చూసుకుని కట్ చేసుకోండి. వన్ పాయింట్ ఫైవ్ ఉండేలాగా వన్ పాయింట్ ఫైవ్ ఉండేలా అలా చిన్న చిన్న పీసెస్ అయితే తీసుకోండి. ఇవి ఎందుకు అంటే ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ని డిజైన్ చేసుకోవడం కోసం తీసుకున్నాం అనమాట. లెంత్ వచ్చేసి ఒక సెవెన్ ఇంచెస్ వరకు తీసుకున్నానండి. ఈ మధ్యలో మనం బాక్స్ పెట్టుకోవాలి ఇవి, అందుకోసము. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను స్క్వేర్ నెక్ క్రింద డిజైన్ ఇలా లైన్స్ వేసాను కదా, దానికోసం అనమాట ఈ మనం తీసుకునే పీసెస్ అనేవి. ప్రతిదీ కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఓ ఎడ్జ్లో ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటే మనకి ఊడిపోకుండా ఉంటాయండి. సో నేను ఇప్పుడు తీసుకున్న ప్రతి పీసు కూడా ఈ విధంగా తీసుకున్నాను. మీరు కావాలంటే ఇక్కడ నేను తీసుకున్నది టూ ఇంచెస్ వరకు తీసుకున్నానని చెప్పాను కదండి, one point five two inches. మీరు కావాలంటే లెంత్ తగ్గించుకోవచ్చు, లేదంటే ఇంకా పెంచుకోవచ్చు అనమాట. అది మన ఐడియా, మన ఇష్టం అండి. ఇక్కడ చూడండి, ప్రతిదీ కూడా ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ పై వైపు పైది పెట్టుకోవాలి. పైది పెట్టాక దానిపైన ఇంకొకటి అనమాట. ఈ విధంగా మీరు పెట్టుకోండి. ఇక్కడ సేమ్ కలర్ అయితే వేసుకోవాలి దారం అనేది. ఇక్కడ నేను పింక్ కలర్తోనే వేసేసాను, అదే చిన్న మిస్టేక్ అయింది.
అంటే మనకి పొరపాటున కనిపించినా సరే మనకి ఆ పింక్ కలర్ కనబడిపోతూ ఉంటుంది. అలా కాకుండా చూసుకోండి మీరు. ఇక్కడ చూడండి, ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టి స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. పై దాన్ని మనం సగం వరకు కవర్ చేసేయాలన్నమాట సెకండ్ దాంతో. ఇలా సగం వరకు కవర్ చేస్తూ ఇంకొక స్టెప్ పెట్టినట్టు పెట్టుకోవాలి. ఇలా ప్రతిదీ ఎండ్ వరకు కూడా మనము తీసుకున్న ఈ పీసెస్, అంటే మనం స్ట్రైట్ పీస్ తీసుకున్నాం కదా, స్ట్రైట్ పీస్తోనే ఇక్కడ డిజైన్ అయితే చేస్తున్నాము. సింపుల్గా అయిపోతుంది. ఇలా మొత్తం మనం చివరి వరకు పెట్టేసుకోవాలి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు మనం ఫినిషింగ్ కోసం ఈ సైడ్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్స్ అయితే ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాము. ఇప్పుడు మీరు పైనుంచి ఒక లేస్ అయితే యాడ్ చేసుకోవచ్చు, లేస్ ఉన్నట్లయితే అప్పుడు మనకి ఇంకా సులువుగా అయిపోతుంది. ఇక్కడ నేను లేస్ అయితే యాడ్ చేయట్లేదు. ఈ శారీలో పీస్ని ఇక్కడ చూడండి, దీన్ని సగాన్ని ఫోల్డింగ్ చేసుకున్నాను. దీన్ని అయితే ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను అనమాట. ఇక్కడ దీన్నే నేను అటు ఇటు బార్డర్లా యూస్ చేద్దాం అనుకుంటున్నాను. దీనికన్నా మీరు లేస్ అనుకోండి ఇంకా ఫాస్ట్గా అవుతుంది, లుక్ కూడా బాగుంటుంది. ఇక్కడ లేస్ అవైలబుల్గా లేదు కాబట్టి నేను ఈ శారీలో బార్డర్ని యూజ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకుంటాను, ఎందుకంటే ఈ కుట్లు అనేవి లోనికి పెట్టేసుకోవడం కోసము. ఇక్కడ చిన్న ఓసు సహాయంతో నేను లోనికి పెట్టేస్తున్నాను. మనం ఏదైనా చిన్న స్టిక్ పుల్ల ముక్కుతో కూడా ఈజీగా ట్రై లోనికి టర్న్ చేసేసుకోవచ్చు. ఇది పెద్ద సైజే పెట్టాం కాబట్టి ఈజీగా వెళ్ళిపోతాయండి. ఇలా లోనికి టర్న్ చేసేసుకోండి మీరు కూడాను. ఈ విధంగా టర్న్ చేసుకోవాలన్నమాట. ఇదే మనం సన్నది ఏమైనా బద్దెలు టర్న్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా సూది దారం అటువంటివి యూజ్ చేస్తాము. ఇక్కడైతే నేను ఇది పెద్దదే కాబట్టి ఈజీగా మనం టర్న్ చేసేసుకోవచ్చు. చూసారా పోగులు ఎంత దారం పోగులు వచ్చేస్తున్నాయో. ఇలా మొత్తం టర్న్ చేసుకున్నాక ఒకసారి ఐరన్ ఐరన్ చేసుకున్నట్లయితే ఫినిషింగ్ ఇంకా బాగుంటుంది. ఇక నేనైతే ఐరన్ ఏమీ చేయట్లేదండి, జస్ట్ దీన్ని చేత్తోనే ఇలా సాఫ్ట్ చేసుకుంటున్నాను. తర్వాత ఈ విధంగా మొత్తం కూడా టర్న్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం కంప్లీట్ అయ్యాక మనకి ఇలా ఉంటుంది చూడండి. ఇదే అంటున్నాను కదా నేను, మీరు ఇది దీని ప్లేస్లో లేస్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక టూ లేసెస్ యూస్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం వెడల్పున్నది తీసుకోవచ్చు. చూడండి, ఆల్రెడీ మనం పైన నెక్ అది స్టిచ్ చేసేసే ఉంది కాబట్టి డైరెక్ట్గా ఈ బార్డర్ అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ పింక్ కలర్ బార్డర్ పెట్టేసుకొని మనం పెట్టేసుకోవచ్చండి. ఇది కుట్టేసి ఉంది కాబట్టి మనం చక్కగా పైనుంచి ఒక స్టిచ్ అయితే వేస్తున్నాము ఎడ్జ్లో. తర్వాత ఇటువైపును కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. మీరు స్ట్రైట్ లైన్గా ఒకటే కుట్టు కింద క్రింద వరకు వేసేసుకోవచ్చు. ఇక్కడ మీరు కొంచెం ఎక్స్ట్రా పీసెస్ ఏమైనా ఉంటే చూసి కట్ చేసేసుకోండి, ఎక్స్ట్రా పీసెస్ అది లేకుండాను, మరి ఉంటే ఇబ్బందిగా అవుతుంది, చూసుకోండి ఈ విధంగా. ఇంకా దీని ముందు వీడియోస్లో నేను blouse కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెట్టానండి. అలాగే బ్లౌజ్కి సంబంధించి చాలా వీడియోస్ రీసెంట్ డేస్లో పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఒకసారి చూడండి ఛానల్లోకి వెళ్ళి, మీకు యూస్ఫుల్ అవుతాయి అనుకుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళినట్లయితే చాలా యూస్ఫుల్ వీడియోస్ ఉంటాయండి. మిషన్ రిపేరింగ్ వీడియోస్ కానీ, కంప్యూ ఎలక్ట్రిక్ మిషన్ గురించి, ఇంకా బ్లౌజ్కి సంబంధించిన టిప్స్, ఇలా చాలా రకాల వీడియోస్ ఉన్నాయి. చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట మీకు.
సో ఆ వీడియోస్ని కూడా సపోర్ట్ చేయండి. చూడండి, ఒకవైపు స్టిచ్ వేస్తాం కదా, ఇప్పుడు సెకండ్ వైపును కూడా స్టిచ్ అయితే వేస్తున్నానండి. ఇక్కడ బ్యాక్ వరకు తీసుకొచ్చేసాను. బ్యాక్ వరకు తీసుకొచ్చేసాక దీన్ని ఇలా టర్న్ చేసుకుని మరి ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను అనమాట. చెప్తున్నాను కదండి, బ్లౌజ్ మోడల్ చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు. మనం చక్కగా మోడల్ ట్రై చేసిన ఫీలింగ్ ఉంటుంది, త్వరగా అయిపోయింది ఫినిషింగ్ అనేది అని కూడా అనిపిస్తుంది అనమాట. మీరు కొత్తగా ట్రై చేస్తున్న వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, ఫోర్ సైడ్స్, ఫోర్ కాదు త్రీ సైడ్స్ కూడా నేను ఈ బోర్డర్ అయితే వేస్తాను. చూస్తున్నారు కదా, పై వైపున, క్రింద వైపున, అలాగే ఈ సైడ్స్ అనమాట. ఇక్కడ ఇవి లేచినట్టుగా కాకుండా నేను చిన్న చిన్నగా కుడదాం అనుకుంటున్నాను. ఇంకొంచెం మీరు కావాలంటే ఇక్కడితో స్టాప్ చేసేయచ్చు ఈ మోడల్ అనేది. కాకపోతే దీన్ని నేను కొంచెం వేరేగా ట్రై చేద్దామని చెప్పి చేస్తున్నాను అనమాట. సో చూడండి, నేను మొత్తం కూడా బాక్సులాగా ఒక్కొక్క స్టిచ్ అయితే లైన్స్ వేసేసానండి. ఇలా ఎందుకు వేసాను అంటే ఇక్కడ స్టిచ్ అనేది నాకు లేచినట్టుగా అది లేకుండా ఫినిషింగ్ బాగుండాలని చెప్పేసి ఈ విధంగా నేను వేస్తాను. ఇక్కడ కావాలంటే మీరు ప్రతి బాక్స్ దగ్గర ఒక పూస ఏమైనా కుట్టుకోవచ్చు అనమాట.